నమస్కారం. ఈరోజు మనం శ్రీ అగ్ని మహాపురాణం గురించి కాస్త లోతుగా పరిశీలిద్దాం.
ఆ నమస్కారం. తప్పకుండా.
ఇది మన ప్రాచీన అష్టాదశ మహాపురాణాలలో ఒకటి కదా.
అవును, ఎనిమిదవదిగా చెప్తారు.
మన ముందున్న ఈ గ్రంథం ఆధారంగా అంటే దీని నుంచి కొన్ని కీలకమైన అంశాలను, దాని స్వభావాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు.
సరే.
ఇది కేవలం ఆధ్యాత్మిక గ్రంథమా లేక అంతకు మించిన విజ్ఞాన భాండాగారం అంటారా? చూద్దాం.
నిజమే. అసలు పురాణాలంటే సాధారణంగా పంచ లక్షణాలుంటాయనంటారు కదా.
సర్గ, ప్రతిసర్గ, వంశం.
ఆ మన్మంత్రం, వంశానుచరితం.
అవును.
అవును. అయితే వాయు పురాణంలో దీనికి కొంచెం వేరే నిర్వచనం కూడా కనిపిస్తుంది.
ఓ అలాగా.
ఉమ్, ఇంకా వేదాల్లోనే పురాణ శబ్దం కనిపిస్తుందంటే వీటి ప్రాచీనత అర్థం చేసుకోవచ్చు.
అవును, చాలా పాతవి అన్నమాట. వ్యాసులవారు రచించి సూతుడికి చెప్పారని అంటారు కదా.
అవును, అదే మన సాంప్రదాయం. రోమహర్షణ సూతుడికి ఉపదేశించారని.
మరి మొత్తం పద్దెనిమిది మహాపురాణాలు, అలాగే పద్దెనిమిది ఉపపురాణాలు కూడా ఉన్నాయంటారు.
ఆ ఆ ప్రస్తావన కూడా ఉంది. ఈ పద్దెనిమిదింటిల్లో మనమిప్పుడు చూస్తున్న అగ్నిపురాణం ఒకటి.
సరే.
మరి దీని ప్రత్యేకత ఏంటి అంటే మిగిలిన పురాణాలతో పోలిస్తే దీని విశిష్టత?
ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే పేరుకు తగ్గట్టే, అంటే స్వయంగా అగ్నిదేవుడే వశిష్ఠ మహర్షికి దీని బోధించాడని ఐతిహ్యం.
ఓహో, అందుకే అగ్నిపురాణమని పేరొచ్చిందా?
అవును.
కాని దీని పరిధి చూస్తే మ్మ్, ఆశ్చర్యం కలుగుతోంది. ఇందులో కథలు, ఆధ్యాత్మిక విషయాలే కాదు, లౌకిక జ్ఞానం కూడా చాలా ఉంది.
లౌకిక జ్ఞానమా?
అవును, ఇదొక రకంగా ప్రాచీన విజ్ఞాన సర్వస్వమని చెప్పొచ్చు.
విజ్ఞాన సర్వస్వమంటున్నారు అంటే దేవతల కథలు, వ్రతాలు, వీటితో పాటు ఇతర శాస్త్రాలు కూడా ఉన్నాయనా మీ ఉద్దేశ్యం?
ఖచ్చితంగా. విషయసూచిక చూస్తేనే అర్థమవుతోంది. దేవాలయ నిర్మాణం ఎలా చేయాలి, విగ్రహ ప్రతిష్టాపన పద్ధతులు.
అవును, నేను కూడా గమనించాను. రాజనీతి సూత్రాలు, ఆఖరికి ధనుర్వేదం గురించి కూడా ఉంది.
అవును, ధనుర్వేదం. అంతేకాదు, ఆయుర్వేదం. అంటే వివిధ రోగాలకు చికిత్సలు, మందులు కూడా వివరంగా ఉన్నాయి.
ఆయుర్వేదం కూడా అద్భుతం.
ఇంకా జ్యోతిష్యశాస్త్రం, ఛందస్సు, వ్యాకరణం ఇవన్నీ ఉన్నాయి. ఉత్తర భాగంలో వీటి ప్రస్తావన వస్తోంది.
రత్నాలను పరీక్షించే పద్ధతులు, వాస్తుశాస్త్రం ఇవి కూడా ఉన్నాయంటున్నారంటే అంటే ఆనాటి సమాజానికి అవసరమైన దాదాపు అన్ని జ్ఞాన రంగాలను ఇది స్పృశించింది అన్నమాట.
నిస్సందేహంగా ఒక పూర్తి జీవన విధానానికి కావలసిన సమాచారం ఇందులో ఉంది.
తీర్థయాత్రల వర్ణనలు కూడా కోనార్క్, గయా వంటి క్షేత్రాల గురించి రాశారని తెలుస్తోంది.
ఆ ఉన్నాయి. అలాగే వివిధ వ్రతాలు, వాటిని ఎలా ఆచరించాలి, దానాల ప్రాముఖ్యత, ఇలాంటివి కూడా.
అంటే ఆధ్యాత్మికతతో పాటు లౌకిక జీవనానికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు.
అవును. ఇక తాత్విక విషయాలకొస్తే పాపపుణ్యాల వివేచన, కర్మ సిద్ధాంతం, ధర్మాలు, వాటి ఆచరణ వల్ల కలిగే ఫలితాలు, ఇలాంటి గంభీరమైన చర్చలు కూడా ఉన్నాయి.
పాప పుణ్యాలు, కర్మఫలాలు.
ఆ ఇక్కడే ఇంకో ముఖ్యమైన విషయం, నరక లోకాల గురించి కూడా వర్ణించారు.
నరకలోకవర్ణన అంటే అక్కడ పాపులు అనుభవించే శిక్షల గురించా?
అవును, చాలా వివరంగా. అధ్యాయం రెండు వందల మూడులో దీని గురించి ప్రత్యేకంగా ఉంటుంది. అంటే మంచి పనులకు ఎలాంటి ఫలితాలు, చెడు పనులకు ఎలాంటి పర్యవసానాలుంటాయో స్పష్టంగా చెప్పారు.
ఇది నిజంగా ఆలోచింపజేసే విషయం. అంటే ఒక నైతిక నియమావళి లాంటిదనమాట.
ఒక రకంగా చెప్పాలంటే అంతే. ఇంకా మంత్రశాస్త్రం, యోగ విద్యలు, ముఖ్యంగా సాంఖ్యయోగం వంటి వాటి గురించి కూడా వివరణలు కనిపిస్తాయి.
అంటే మోక్ష మార్గానికి సంబంధించిన జ్ఞానం కూడా ఇందులో ఉందన్నమాట.
ఉంది. అందుకే ఇదొక సంపూర్ణ మార్గదర్శిని లాంటిది. పురాణాలను వాటి గుణాలను బట్టి వర్గీకరిస్తారు కదా.
అవును, సాత్విక, రాజస, తామసాని.
ఆ అందులో అగ్ని పురాణాన్ని రాజస పురాణంగా పరిగణిస్తారు.
రాజస పురాణమా? అంటే?
అంటే కర్మ, సృష్టి, లౌకిక వ్యవహారాలు వీటికి ప్రాధాన్యత ఇచ్చే స్వభావం ఎక్కువ కనిపిస్తోందని అర్థం చేసుకోవచ్చు.
ఓహో, అర్థమైంది. ఇంకొక విషయం, పురాణ పురుషుడైన నారాయణుడి శరీర భాగాలతో పురాణాలను పోల్చడం కూడా చూశాను. పద్మపురాణం హృదయం, నారద పురాణం నాభి.
అవునవును, గరుడ పురాణం ఎముకలు. ఇలా ఒక పోలిక ఉంది. అదొక అలంకారిక వర్ణన.
మొత్తానికి మనం దీని నుంచి గ్రహించాల్సింది ఏమిటి?
శ్రీ అగ్ని మహాపురాణం కేవలం ఒక మత గ్రంథం కాదు. అది ప్రాచీన భారతదేశపు సామాజిక, సాంస్కృతిక, వైజ్ఞానిక జీవనానికి, వారి జ్ఞాన సంపదకు అద్దం పడుతుంది.
నిజమే.
లౌకిక శాస్త్రాల నుంచి ఆధ్యాత్మిక సాధనల వరకు, ధర్మసూక్ష్మాల నుంచి నరకలోకాల భయానక వర్ణనల వరకు ఎన్నో విభిన్న అంశాలను ఒకే చోట చేర్చిన తీరు అది నిజంగా అద్భుతం.
అవును, ఇన్ని రకాల జ్ఞానాన్ని ఒకచోట చేర్చడం, దాన్ని భద్రపరచడం ఆనాటి మేధస్సును తెలియజేస్తుంది.
ఖచ్చితంగా.
ఆలోచిస్తే ఇలాంటి ప్రాచీన గ్రంథాల నిర్మాణం, వాటిలో ఇమిడి ఉన్న విజ్ఞానం, దీన్ని అర్థం చేసుకోవడం, నేటికాలంలో మనం జ్ఞానాన్ని ఎలా చూస్తున్నాం, ఎలా భద్రపరుస్తున్నాం, ధర్మం అనే భావనపై మన దృక్పథాన్ని ఇది ఎలా ప్రభావితం చేయగలదంటారు? ఇది మనల్ని ఆలోచింపచేయాల్సిన ప్రశ్న కదా.
నిజంగా ఆలోచించాల్సిన విషయమే.